Praise the lord. అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అద్వితీయ సత్యదేవ, మా లోకరక్షకుడా, మా విమోచకుడా, మా ఘనమైన దేవ, మీకే ఎనలేని కోటాను కోట్ల స్తుతి స్తోత్రాలు నాయన. యేసు ప్రభువా, మాకు ఏ సమస్య వచ్చినా ఏ సమయమందైనా నన్ను మీరు అడగండి, మిమ్మల్ని నేను ఆదరిస్తాను అని చెప్పిన తండ్రి వందనాలేసయ్యా, మీకే వందనాలు తండ్రి. రాజులను మనుషులను ఆశ్రయించుట కంటే మీరు నన్ను ఆశ్రయించండి, మీకు ఏ మేలు కొదువై ఉండదన్నావు తండ్రి. దేవా, నీకెనలేని స్తోత్రాలు ప్రభువా. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, వ్యాధులు ఎంత కృంగదీసినా నాకు స్తుతియాగం అర్పించండి, నేను మీ స్థితిని మారుస్తాను అని చెప్పిన తండ్రి స్తుతులు స్తోత్రాలు ప్రభువా. మీరు బ్రతికిన కాలమంతటిలో వచ్చే ఒడిదుడుకు ఒడిదుడుకులకు, ఇరుకులకు, ఇబ్బందులకు భయపడకుండా నా నామమున ప్రార్థించండి. మీకు విడుదల, విజయము దయచేసి మీ జీవితాల్లో మీకు శాంతి సమాధానం కలుగజేస్తాను అని చెప్పిన పరమతండ్రి నీకే ఎనలేని స్తుతి స్తోత్ర యేసయ్యా. గత కాలం నుండి ఈనాటి వరకు మమ్మల్ని అందరినీ ఆదరించి మీ కృపను బట్టి మాకు మీ భద్రత కలిగించి సజీవులుగా ఉంచిన తండ్రి యేసు ప్రభువా, మీకే వందనాలయ్యా, మీకే కృతజ్ఞతాస్తుతులు తండ్రి. ప్రభువా, పరిశుద్ధ గ్రంథము నుండి మీరు అభిషేకించిన జీవము గల ఒలీవల చెట్టును గురించి మేమంతా కలిసి ధ్యానం చేయబోచుండగా ప్రభువా, మీరే మాకు తోడయుండి వాక్యములోకి నడిపించండి. యేసయ్యా, ఈ చెట్టును గురించి దావీదు గారు ప్రార్థిస్తూ, దేవా, నేనైతే పచ్చని ఒలీవ చెట్టు వలె నీ మందిరములో నివసించాలని కోరుకుంటున్నాను తండ్రి అని ప్రార్థించాడు. అలాగే ప్రభువా తండ్రి, ఈ జీవము గల మాటలు వింటున్న మేమంతా కూడా ఒలీవ చెట్టు మాదిరిగా మిమ్మల్ని ఘనపరిచే విధంగా మమ్మల్ని ఆశీర్వదించండి. ఈ ఒలీవల చెట్టుకిచ్చిన దీర్ఘాయుషు, నిత్య జీవము మాకు కూడా అనుగ్రహించి ఒలీవల మొక్కల వలె మీ ప్రేమనే పాదులు జీవించే వారంగా మేమంతా ఉండుటకు మీ కృప అనుగ్రహించమని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా. ఘనత మహిమ ప్రభావములు ఆ దేవునికే చెల్లునుగాక. ఈ చెట్టు దేవుని చేత అభిషేకింపబడిన చెట్టు. ఈ చెట్టు మనకు దేవుని యందు గల ఆత్మీయ జీవితానికి సాదృశ్యంగా ఉంది. ఈ చెట్టు ఎన్నో అద్భుతమైన విలువలు కలిగిన చెట్టు. దేవుడు ఈ చెట్టుకు దీర్ఘాయుష్నిచ్చాడు. ఇది సుదీర్ఘకాలం బ్రతుకుతుంది. ఒకవేళ ఈ చెట్టు మొత్తం ఎండిపోయినా దాని మొద్దులో మాత్రం ఎప్పటికీ జీవం కలిగి ఉంటుందండి. కనుక దీనిని మరణములేని చెట్టు అని, నిత్య జీవం కలిగిన చెట్టు అని పండితులు అభివర్ణించారు. ఇది ఎల్లవేళలా అన్ని కాలాల్లో కూడా పచ్చగా ఉంటుంది. ఈ చెట్టు యొక్క ప్రత్యే ఈ పచ్చగా ఉండటమే ఈ చెట్టు యొక్క ప్రత్యేకత. ఈ చెట్టు ఆకులు రాలవు, పండవు. ఈ చెట్టు ఎప్పటికీ కూడా కుళ్ళు పట్టదు. ఎలాగంటే నోహగారి కాలంలో వచ్చిన ఆ ప్రచండ జల ప్రళయములో నలభై రోజులు శాంతము మునిగిపోయి ఉన్న దాని ఆకులు మాత్రం ఏ ఒక్కటి కుళ్ళిపోకుండా పచ్చగా ఉన్నాయి. ఇది దీని ప్రత్యేకత. అన్ని చెట్లు కంటే ఈ చెట్టు ఒక ప్రత్యేకమైన గుణముల కలది. ఈ చెట్టు సృష్టి అంతటికి శాంతి సమాధానమునకు, నిరీక్షణకు, విజయానికి, ఆత్మీయ జీవితానికి సంకేతంగా, సాదృశ్యంగా ఉంది. ఇంకా ముఖ్యంగా ఈ ఆలివ్ చెట్లు పరలోకమందు పరమతండ్రి సముఖములో ఉన్న దీపస్తంభమునకు ఒక చెట్టు ఒక ప్రక్క, రెండవ చెట్టు రెండవ ప్రక్క ఒలివల చెట్లు ఉన్నాయి. దీపస్తంభమునకు అటు ఇటుగా రెండు ఒలివ చెట్లు ఉన్నాయి. ప్రవక్త అయిన జకారియా కలిగిన దర్శనమందు జకార్యా ప్రవక్త గారు చూశాడు. ఈ మాట జకార్యా గ్రంథం నాలుగవ అధ్యాయం పదకొండులో చూస్తాము. అలాగే ప్రభు శిష్యుడైన యోహాన్ గారు కూడా ఈ దర్శనం పొందుకొని తాను వ్రాసిన ప్రకటన గ్రంథములో పదకొండో అధ్యాయం నాలుగులో వ్రాసి ఉంచాడు. అయితే దేవుని సముఖమున దీపస్తంభము యొక్క అటు ఇటు ఉండిన ఈ ఒలివ చెట్లు ఎవరికి సాదృశ్యంగా ఉన్నాయి అనేది కూడా మనం మాట్లాడుకుందామండి. ఈ ఆలివ్ చెట్టు అభిషేకమునకు గుర్తుగా ఉంది కనుక దేవుని చేత అభిషేకింపబడి మరణము చూడకుండా పరమనకు వెళ్ళిన వారు ఇద్దరు ఈ సృష్టిలో ఉన్నారు. వారిలో మరణము చెందకుండా దేవునితో నడిచి పరలోకములోని పరమ తండ్రి చెంతకు చేరిన వారిలో మొదటి వ్యక్తి హానోకు గారైతే, ఈ భూమిపై మరణము చూడకుండా అగ్ని రథములపై పరలోకమునకు పరమతండ్రి చెంతకు చేరిన ఏలియా ప్రవక్త రెండవ వ్యక్తి. వీరిద్దరూ దేవుని ఆత్మచేత అభిషేకం పొందిన వారు కనుక అక్కడ ఉన్న ఆ రెండు ఒలివ ఆ రెండు ఒలీవ చెట్లు హానోకు ఏలియాకు సాదృశ్యంగా ఆ దీప స్తంభానికి దేవుడు ఇరుప్రక్కలా ఉంచాడు అని వాక్యమును బట్టి మనం అర్థం చేసుకుంటాము. దేవుని సముఖమునందు చోటు కల్పించుకున్న ఈ అమూల్యమైన చెట్టును గురించి నాలుగు సువార్తలతో పాటు ఆదికాండము నుండి ప్రకటన గ్రంథము వరకు ఇరవై ఐదు సార్లు ప్రస్తావించబడింది. దేవుని చేత అభిషేకింపబడిన ఈ ఒలివ చెట్టు ఎంతటి ప్రాముఖ్యము కలిగినదో కొన్ని మాటలు రెఫరెన్సుల ద్వారా మనం తెలుసుకుందామండి. ఆదికాండం ఎనిమిదవ అధ్యాయం పదకొండులో ఉన్న విధంగా ఈ ఒలివ చెట్టుకు మరణము లేదు. యాభై రెండవ కీర్తన ఎనిమిదిలో ఉన్న విధంగా ఈ ఒలివ చెట్టు నిత్యము పచ్చగా ఉంటుంది. ఒలివ చెట్టు కాయల నుండి తీసిన నూనెతోనే రాజులను ప్రవక్తలను అభిషేకిస్తారు. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిది అధ్యాయం తొమ్మిదిలో ఈ మాటలు చూస్తాము. ఈ చెట్టు అధికారానికి, రాజుల పరిపాలనకు సాదృశ్యంగా ఉందని న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ తొమ్మిదవ వచనములో ఉపమాన రీతిగా చెప్పబడిన మాటలను మనం వింటాము. ఈ చెట్టు పరలోకపు తండ్రి అయిన దేవునికి ఈ భూమిపై ఉన్న మానవులకు సన్మానం కలిగించేదిగా ఉంది. ఈ సృష్టిలో ఎన్ని మొక్కలు చెట్లు ఉన్నా దేవుడు పిల్లలను ఒలివ మొక్కలతో పోల్చటం నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మూడులో చూస్తాము. ఒలివ చెట్టు ఫలించటానికి సాదృశ్యంగా ఉంది. దేవుడు ఆనాటి ఆదామును నోవహును దీవించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండి అన్న విధంగా ఇది ఫలించడి చెట్టుగా ఉంది. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదిలో, ఆదికాండం తొమ్మిదో అధ్యాయం రెండులో దేవుడు వారిని ఆశీర్వదించి ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండి, విస్తరింపచేయండి అని దేవుడు ఆదామును నోవహు గారిని ఆశీర్వదించడం మనం చూస్తాము. ఆ విధంగా ఈ చెట్టు ఫలించడి చెట్టుగా చెప్పబడింది. ఒలివ చెట్టు కాయలు గానుగలు నలగొట్టబడిన తరువాత ఆలివ్ ఆయిల్ వస్తుంది. ఇలా నలగొట్టబడిన తర్వాత వచ్చిన నూనెని దేవుడు తన సన్నిధి కొరకు కోరుకున్నాడు. అలాగే ఒలివ చెట్టు నూనెతో పాటు ఆ చెట్టు ఆకులు కూడా విజయానికి సంకేతంగా ఉన్నాయి. ఎలాగంటే ప్రాచీన కాలంలో క్రీస్తుకు పూర్వము గ్రీసు దేశంలో కొన్ని ఆటల పోటీలు జరిగేవి. ఈ ఆటల పోటీలను ఒలింపిక్స్ గేమ్స్ అంటారు. ఈ ఒలింపిక్స్ ఆటలకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రీడాకారులందరూ వచ్చి పాల్గొంటారు. అక్కడ జరిగిన పోటీలలో విజేతలైన వారికి ఒలీవ ఆకులతో కిరీటము అల్లి తల మీద పెట్టి సత్కరించడం అనేది గొప్ప ఆధిక్యత. ఇలాగా ఎంతో గొప్పవారిని మాత్రమే ఈ విధంగా సన్మానిస్తారు. ఇప్పటి వరకు ఈ సాంప్రదాయం ఉంది. విజయం పొందుకున్న వారికి ఈ ఆకులతో ఎలా సత్కరిస్తారంటే, ఈ ఆకులతో కిరీటమల్లి వారి తలపై పెట్టి ఈ ఆకులతో పూలగుత్తిగా చేసినది వారి చేతికి ఇచ్చి సత్కరించిన తర్వాత బహుమతి ఇస్తారు. ఒలింపిక్స్ ఆటలకు సింబల్ కూడా ఒలివ్ ఆకులతోనే ముద్రించబడి ఉంటుంది. ఆ విధంగా దేవుని చేత అభిషేకింపబడిన ఈ చెట్టు ఆకులు సన్మానానికి, సత్కారాలకు గుర్తుగా ఉంది. ఈ చెట్టు ఆకులతో ఆ విధంగా ఎంతో ఘనమైన వారిని మాత్రమే సత్కరిస్తారు. ఈ ఒలీవ చెట్టు చాలా సౌందర్యం కలదు అని హోషే ప్రవక్త గారు పద్నాలుగో అధ్యాయం ఆరులో తెలియపరిచారు. ఈ ఒలీవల చెట్టు దేవుని ప్రజలైన ఇశ్రాయేలు వారికి, ఆయన్ని నమ్ముకున్న మనకు, మన పిల్లలకు కూడా దేవుడు దీవిస్తూ మీరు ఒలీవల మొక్కల వలె పచ్చగా ఉండాలని ఆశీర్వదించటం కీర్తన నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మూడులో మనం చూస్తామండి. దేవుని చేత అభిషేకింపబడిన ఈ చెట్టు క్రీస్తుకు పూర్వమే ఈ భూమిపై ఉంది. అంటే క్రీస్తు ఈ భూమిపై జన్మించక ముందే ఈ చెట్టు భూమిపై జన్మించి పరమ తండ్రి చేత ఆశీర్వదింపబడి ఫలించింది. పరలోకములోని దేవుని సముఖమున ఉండే ఏడు దీపాల ప్రదీపముల స్తంభానికి ఇరువైపులా ఈ ఒలివ చెట్టు ఉండటం ఆశ్చర్యం, అద్భుతం. అంతటి గొప్ప స్థానాన్ని దేవుడు ఈ ఒలివల చెట్టుకి ఇవ్వటం మనం చూస్తామండి. సత్యవేద గ్రంథముగా పిలువబడే ఈ పరిశుద్ధ గ్రంథమంతటిలో వ్రాయబడిన ఈ ఒలివ చెట్టుకు గల ప్రత్యేకతల గురించి ఆ చెట్టు యొక్క గుణగణాలను గురించి మనం ధ్యానం చేద్దామండి. దేవుడు తన నోటి మాటతో ఈ భూమిపై కలుగునుగాక అన్న శబ్దముతో ఈ భూమిపై సకల జీవరాశులతో పాటు అన్ని రకాల మొక్కలు, చెట్లు కూడా సృజింపబడ్డాయి. అయితే దేవుడు సృజించిన ఆ చెట్ల నుండి కొన్ని చెట్ల గురించి ప్రత్యేకంగా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఉదాహరణకు అంజూరపు చెట్టును గురించి, ఖర్జూరపు చెట్టును గురించి వ్రాయబడిన విధంగా ఒలీవల చెట్టును గురించి కూడా ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ప్రస్తావించబడటం మనం వాక్యంలో చూస్తాము. దేవుడు ఈ సృష్టిలో కలుగు చేసిన మొక్కలలో కానీ చెట్లు అన్నింటిలో కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క గుణము కలిగించాడు. అలాగా ఈ ఈ ఒలీవల చెట్టుకు మాత్రము ఎన్నో సుగుణాలు ఎన్నో సుగుణాలు కలిగించాడు. అలాంటి ఈ ఆలివ్ చెట్టును గురించి మనం తెలుసుకుందాము. ఒలీవల చెట్టును ఆలివ్ చెట్టు అని కూడా అంటారు. యెరూషలేమునకు ఆమడ దూరములో ఒలీవల తోట ఉంది. ఈ ఒలీవల తోటను ఒలీవల కొండ అని, గెత్సెమనే తోట అని కూడా పిలుస్తారు. ఈ ఒలీవల తోటకు ప్రభువుకు ఎంతో సంబంధం ఉంది. అయితే ఎవరే గాని ఆ ఒలీవల కొండకు వెళ్ళాలంటే ఒక చిన్న వాగు దాటాలి. ఆ వాగు పేరు కిద్రోన్ వాగు. ఎవరే గాని ఆ తోటకు వెళ్ళాలంటే ఆ వాగు దాటి ఆ తోటకు వెళ్ళాలి. ప్రభువు బోధించే కాలములో తన శిష్యులతో కలిసి పగలంతా బోధ చేసి సాయంత్రానికల్లా శిష్యులతో కలిసి కిద్రోను వాగు దాటి కిద్రోను వాగు దాటి ఒలీవల తోట అనబడే గెత్సెమనే తోటకు వెళ్ళి అక్కడ రాత్రంతా తండ్రికి ప్రార్థించి మరలా వచ్చి పరలోక రాజ్య సువార్త బోధించేవారు. ఈ తోట అంటే ప్రభువుకి చాలా ఇష్టం. ప్రభువు సిలువకు ముందు రోజున ఆ కొండ మీదే తండ్రికి ఎంతో వేదనతో కన్నీటితో ప్రార్థించారు. ప్రభువు ఆ కొండపై ఆ రాత్రి ఒక రాతిని ఆసరాగా చేసుకుని ప్రార్థించిన ఆ రాయి కూడా ఇస్రాయేల్ దేశం వారు భద్రపరిచారు. ప్రభు ప్రార్థించిన ఆ తోటలోని ఒలివ చెట్లని ఈనాటికి అలాగే ఉన్నాయి. ఆయన ప్రార్థన చేసుకునే ఆ చెట్టు కూడా ఇస్రాయేల్ అధికారులు ఎంతో భద్రంగా ఉంచారు. ఇప్పటికి మనం అవి చూడగలము. ఈ ఒలీవల కొండంటే ప్రభువుకి ఎంతో ఇష్టము కనుక ప్రభువు రెండవ రాకడలో ఈ ఒలీవల కొండపైనే దిగుతారు అని ఆ ప్రభువు ఆ కొండపై కాలు పెట్టిన వెంటనే ఆ ఒలీవల కొండ రెండుగా విభజించబడుతుందని ప్రవక్తల యొక్క ప్రవచనాలు దైవ గ్రంథంలో ఉంది. ప్రభువు జీవము గలవాడు, ఆయన నిరంతరుడు, మరణము లేనివాడు, ఆది సంభూతుడు అని ప్రభువు ఎలా కొనియాడబడ్డాడో అదేవిధంగా ఈ ఒలీవల చెట్టు యొక్క గుణాలు ప్రభు యొక్క సుగుణాలకు సాదృశ్యంగా ఉన్నాయి. ఈ చెట్టు ప్రభువుకు సాదృశ్యంగా ఎలా ఉంది అని మనం అనుకుంటే ఈ చెట్టుకు మరణము లేదు, జీవము కలిగినది. ప్రభువుని ఆది సంభూతుడు అని ఎలాగ అంటామో ఈ ఒలీవల చెట్టు కూడా అన్ని చెట్ల కంటే ముందుగా ఈ చెట్టు పేరే ఆదిలోనే వ్రాయబడి ఉంది.
ఆదికాండం ఎనిమిది అధ్యాయం పదకొండులో ఈ ఒలివ చెట్టు పేరు ప్రస్తావించబడింది. ప్రభువు అందరినీ స్వస్థపరిచిన విధంగా ఈ ఆలివ్ చెట్ల నూనె స్వస్థతనిస్తుంది. ఆనాటి కాలంలో ఆలివ్ నూనెతోనే గాయాలకు స్వస్థత పొందుకునేవారు. ఆ విధంగానే మంచి సమరయుడు త్రోవలో వెళుతున్నప్పుడు ఆ త్రోవలో గాయములతో పడి ఉన్న ఒక వ్యక్తిని చూసి లేపి వానికి నీళ్లు ఇచ్చి నూనె పూసి గాయములకు కట్టుకట్టి పూటకోళ్ల వాని ఇంట్లో వెళ్ళి పెట్టి వెళ్ళాడు. సమరయుడు ముందుగా ఆ ఒలీవ నూనెతో ఆ గాయములకు ప్రథమ చికిత్స చేసి మరలా వేరే ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఆలివ్ నూనె ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నది కనుక ఆలివ్ నూనెతో ముందు ఆ గాయాలు శుభ్రం చేసి కట్టు కట్టుట వలన ఆ గాయాలకు బ్యాక్టీరియా సోకకుండా ఉంటుంది. కనుక ఆలివ్ నూనె స్వస్థత కలుగజేసే ఔషధము కలది. ప్రభువు జీవము కలిగిన విధంగా ఆలివ్ చెట్టు కూడా జీవము కలిగి ఉంది. యేసుక్రీస్తు ఈ లోకానికి వెలుగై ఎలా ఉద్భవించారో అలాగనే ఈ ఒలీవ చెట్టు తన నూనెతో ఆలయములో దేవుని సన్నిధిలో ఉన్న దీపము ఆరిపోకుండా నిత్యము ఆలయమును వెలుగుతో నింపుతుంది. అన్ని నామముల కన్నా యేసయ్య నామము ఎంతో శ్రేష్టమైనదిగా ఎంచబడిందో అలాగే అన్ని నూనెల కన్నా ఆలివ్ నూనె ఎంతో శ్రేష్టమైనదిగా ఎంచబడింది. కనుక ఆలయములోని దీపస్తంభాలలో ఆ ఆలివ్ నూనెతోనే ఈనాటికి దీపం వెలిగిస్తారు. పూర్వకాలమందు కూడా ఈ ఒలీవ నూనెతోనే నా సన్నిధిని దీపం వెలిగించాలని పరమప్రభువు మోషేకు పూర్వములోనే ఆజ్ఞాపించాడు. ఇప్పుడైతే నూనె తీసే యంత్రాలు వచ్చాయి, కానీ మరి అప్పుడు ఒలీవ నూనె ఎలా తీశారు అన్న ఆలోచన మనకు కలుగుతుంది. పరమప్రభువు తన సన్నిధిలో వెలిగే దీపానికి నూనె ఎలా తయారు చేయాలి అనేది దేవుడు మోషేకు లేవీయకాండం ఇరవై నాలుగో అధ్యాయం ఒకటి నుండి నాలుగు వరకు వ్రాసిన మాటలను మనం తెలుసుకుందాము. దేవుడు మోషేతో మాట్లాడుతూ, మోషే, నా సన్నిధిలో దీపము వెలుగునట్లుగా ఆ ప్రదీపములకు కావలసిన నూనె కొరకు ఒలీవ కాయలను దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనెను ఇశ్రాయేలు ప్రజలు తీసుకుని రావాలని, ఆ ప్రదీపము సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు వెలిగే విధంగా ఆ దీపమును చక్కబరుస్తూ ఉండాలని ఇశ్రాయేలు ప్రజలకు నా మాటగా ఆజ్ఞాపించు. ఇది ఇది వారికి తరతరములకు వారికి నిత్యమైన కట్టడ అని ఆ పరమతండ్రి ఆయన సన్నిధిలో వెలిగే ప్రదీపమును ఎవరు వెలిగించాలి, ఆ నూనెను ఎలా తయారు చేయాలి, ఆ ప్రదీపమును వెలిగించడానికి ఏ నూనె కావాలి, అది ఎలా తయారు చేయాలి, ఎవరు తయారు చేయాలి, ఆ దీపము నిత్యము వెలగాలి అన్న విషయాలన్నీ కూడా ఆ పరమతండ్రి మోషేతో సీనాయి అరణ్యములో చేయించిన ఆ ప్రత్యక్షపు గుడారమునందు దేవుని సన్నిధిలో జరిగే దీపపు సేవను గురించి చెప్పిన విధంగా ఒలీవ నూనెతోనే దీపము నిత్యము వెలగాలని, ఇది ఇశ్రాయేలు ప్రజలు చేసే పని అని ప్రభు ఒలీవ నూనె గురించి దీపాన్ని గురించి మోషేకు ఆజ్ఞాపించాడు. అలాగా దేవుడు ఆనాటి నుండి యాజకత్వపు సేవ లెవీయులకి, దీపపు సేవ ఇశ్రాయేలు వారికి ఇచ్చినట్లుగా ఈ మాటలను బట్టి మనం తెలుసుకుంటాము. దేవుడు చేతితో దంచి తీసిన ఆలివ్ నూనెనే వాడమన్నాడు. పరమతండ్రి ఆ ఆలివ్ నూనెను ఎందుకు వాడమన్నాడు అంటే, ఆలివ్ నూనెతో వెలిగించిన దీపము ఎంతో ప్రకాశవంతమైన వెలుగునిస్తుంది. కానీ దీనికి ఏమాత్రం పొగ పట్టదు, రాదు. కనుక ఆలయములో మసిపట్టకుండా పరిశుభ్రంగా ఉంటుంది. ఈ ఒలీవల చెట్టు దీర్ఘకాలం జీవించే చెట్టు. ఒలీవ చెట్టు యొక్క కాల పరిమితి ఎంత అంటే వందల సంవత్సరాలు కాదు, కానీ వేల సంవత్సరాలు జీవిస్తుంది. ఈ ఒలీవ చెట్టు ఆకులు ఎప్పటికీ రాలవు, ఎండిపోవు. ఈ చెట్టు ఆకులు నిత్యము పచ్చగా కళకళలాడుతూ అందంగా ఆరోగ్యంగా కనిపిస్తాయి. ఇలాగా ఈ చెట్టు ఎందుకు ఉంటుంది అంటే, ఈ చెట్టు వేరులు భూమి క్రిందకు ఎంతో లోతుగా వెళతాయి. ఎంత లోతుగా వెళతాయంటే భూమి లోపల అంతర్భాగాన ఉండే జల ఊటల వరకు వెళ్ళి ఆ జల ఊటలలో ఉన్న ఖనిజ లవణాలను, పోషకాలను ఆ వేళ్లు పొందుకొని చెట్టుకు అందిస్తాయి. కనుక ఆ చెట్టు నిత్యము పచ్చగా ఉంటుంది. కనుక ఈ చెట్లు వెయ్యి నుండి ఐదు వేల సంవత్సరాల వరకు జీవిస్తాయి. ఈ చెట్టు ఏ స్థలంలోనైనా ఎడారిలోనైనా బ్రతుకుతుంది. దానికి ఆ చెట్టు వేరులే కారణం. ఒలీవల చెట్టు కన్నా దీనికున్న వేరులే ప్రాముఖ్యం. ఎందుకంటే ఆ ఏరుల ద్వారానే ఈ చెట్టు జీవితకాలం జీవిస్తుంది కనుక. అలాగా ఈ వేళ్ళు చెట్టుకు సమృద్ధి కలిగించి చెట్టుని ఎప్పుడు పచ్చగా కళకళలాడే విధంగా ఉండేటట్లు చేస్తాయి. ఈ ఒలీవ చెట్లు వెయ్యి నుండి ఐదు వేల సంవత్సరాల వరకు బ్రతుకుతాయి. అయినా ఇంకా ఎక్కువ కాలం బ్రతికినా ఈ చెట్టు కూడా ఈ భూమిపై ఉన్న చెట్ల మాదిరిగా చస్తాయి కదా అని మనకు అనిపిస్తుంది. ఆలివ్ చెట్టుకు దాని వేర్లు అందించే ఖనిజ లవణాలు పోషకాలతో పాటు బలంగా ఉంటుంది కనుక ఆ చెట్టు యొక్క కాండంలో ఎప్పటికీ జీవం పోదు. ఎందుకంటే ఆ చెట్టు చుట్టూ ఉన్న వేర్లుపై చిగురులు వచ్చి ఆ చిగురులు ఎదుగుతూ బలహీనమైన తల్లి మొద్దును అవన్నీ పెనవేసుకొని ఆ మొద్దుకు ఆసరాగా ఉండి బలాన్ని చేకూరుస్తాయి కనుక ఈ చెట్టు వేర్లతో కలిసిపోయినందున ఆ చెట్టు బలంగా ఒక చెట్టులాగానే కనిపిస్తుంది. అందుకని ఒలీవల చెట్టు యొక్క మొద్దు ముడులు ముడులుగా ఉంటుంది. అవి వేర్లతో పెనవేసుకుని ఉంటుంది కాబట్టి ఈ చెట్టు తన వేర్లనిచ్చే బలాన్ని బట్టి ఏ ప్రాంతంలోనైనా పెరుగుతుంది. దీని ఎత్తు పది నుండి నలభై అడుగులు ఉంటుంది. ఈ చెట్టు నెమ్మదిగా పెరిగినా ఎంతో కాలం కాపుకు వస్తుంది. కాపుకు వచ్చిన తర్వాత అది బ్రతికినంత కాలం కాపు కాస్తూనే ఉంటుంది. దేవుని సన్నిధిలో ఉన్న దీపం వెలిగించే ఈ నూనె ఆలివ్ నూనె ఎన్నటికీ చెడిపోదు. దీని కాయలు ఆకుపచ్చగా ఉంటాయి. అవి పండిన తర్వాత చిన్న నేరేడు పండ్లలాగా ఉంటాయి. ఇవి చాలా శ్రేష్టమైన పండ్లు, ఎన్నో విటమిన్స్ కలిగిన పండ్లు, ఎంతో ఆరోగ్యకరమైనవి. ఈ పండ్లు వగరుగా చేదుగా ఉంటాయి. ఈ చెట్టు యొక్క వేర్లపై వేసిన చిగురులు బల పెరిగి పెద్దయి బలాన్నిచ్చి చెట్టు నశించిపోకుండా ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. అలాగా ఈ చెట్టు వేర్లతో బలమ కలిగినందున దాని ఆకులు ఎన్నటికీ రాలవు, ఎప్పటికీ పండవు. ఎవరైనా ఒలీవ కాయల కోసం ఆ చెట్టును గడకర్రతో కొట్టినప్పుడు మాత్రం ఆకులు రాలుతాయి, కానీ లేకపోతే ఎప్పటికీ రాలవు. అది అందమైన చెట్టు అని, జీవము గలది అని, సౌందర్యము కలదని వాక్యములో చెప్పబడింది. ఈ ఒలీవల చెట్టు దేవుని అభిషేకమునకు సాదృశ్యంగా ఉంది. దేవుని అభిషేకం కేవలం ప్రవక్తలకు సేవకులకే కాదు, కానీ ఎవరైతే ప్రభువుని ఆత్మతో సత్యముతో ప్రేమించితే అట్టివారు దావీదు గారిలాగా ఆత్మాభిషేకం పొందుకుంటారు. మనము త్రికరణ శుద్ధితో అబ్రహాము, దావీదు, మోషే మాదిరిగా మనమంతా దేవుడిని నమ్మి ప్రేమిస్తే దేవుడు అట్టివారి బిడ్డలను కూడా, అంటే ఒక ఇస్సాకు, ఒక సొలొమోను లాగా ఆత్మాభిషేకముతో నింపి కష్టాలు శ్రమలలో నుండి తప్పించి పచ్చని ఒలీవ చెట్టులాగా శాఖోపశాఖలుగా మనల్ని అభివృద్ధిపరుస్తాడు. ఈ ఒలీవల చెట్టు ప్రకృతిలో ఎన్ని విపత్తులు సంభవించినా అన్నింటినీ తట్టుకునే శక్తి ఈ ఆలివ్ చెట్టుకు ఉంది. ఈ లోకరీత్యా ఈ భూమిపై ఉన్న మర్రి చెట్టు ఎంత ఒడలు కలిగిన పెద్ద కాండము కలిగిన చెట్టైనా ప్రకృతిలో జరిగే చిన్న విపత్తులకు తట్టుకునే శక్తి ఆ మర్రి చెట్టుకు ఉండదు కనుక నేలకు ఒరిగిపోతుంది. కానీ ఒలీవల చెట్టు మొద్దు చిన్నగా ఉన్నా అలా ఏనాటికి నేల మీదకు ఒరిగిపోదు. ప్రకృతిలో జరిగే విపత్తులన్నింటి నుండి తన వేళ్ల ద్వారా తను కాపాడుతుంది. కాపాడుకుని ఎప్పుడూ పచ్చగా ఉంటుంది. ఈ ఆశీర్వాదం దేవుడు ఆ ఒలీవల చెట్టుకు ఇచ్చాడండి. పూర్వము పాత నిబంధనలో దేవుడు ఏర్పరచుకున్న రాజులను ప్రవక్తల ద్వారా ఒలీవ నూనెతో అభిషేకించేవారు. ఈ ఒలీవ చెట్టు ఎందుకు అంత సుదీర్ఘకాలం జీవిస్తుంది అంటే, ఎంతకాలమైనా ఈ చెట్టుకు ఉన్న వేర్ల నుండి చిగురులు వచ్చి అవి ఎదిగి తల్లి చెట్టుతో అంటు కట్టబడి ఒకే చెట్టులాగా బ్రతుకుతాయి. అందుకనే దావీదు గారు దావీదు గారికి ఒలీవ చెట్టు అంటే ఆయనకి ఎంతో అభిమానం కనుకనే ఒలీవ చెట్టును తన జీవితమునకు ఎన్నుకునేవాడు. ఎలాగంటే దావీదు ప్రార్థిస్తూ, తండ్రి దేవా, నేనైతే నా దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నివసిస్తాను అని ప్రార్థించాడు. ఈ చెట్టు రాజులతో పోల్చారు కనుక ఇది రాజుల స్థానంలో ఉంది. పూర్వమునందు అంటే ప్రవక్ అంటే ప్రభువు సారీ అండి, దేవుని చేత అభిషేకింపబడిన ఈ ఒలీవ చెట్టు దేనికైనా అడ్డం వచ్చినప్పుడు భూమికి సమానంగా నరికివేయబడిన ఆ మొద్దును కాల్చిన మరలా భూమి లోపల ఉన్న వేరుల ద్వారా మరలా జీవం పొందుకొని ఆ మొద్దు మరలా చిగురిస్తుంది. ఆ విధంగానే ఇశ్రాయేలు ప్రజలు దేవునికి విరోధులై పాపాత్ములుగా జీవించే సమయంలో దేవుడు ఇశ్రాయేలు దేశమును శత్రురాజులకు అప్పగించాడు. అందుకని ఇశ్రాయేలు దేశం పైకి శత్రురాజులు ఇరవై ఎనిమిది సార్లు దండెత్తి వచ్చి సమస్త సంపదను దోచుకొని బలము కలిగిన వారిని అందరినీ, స్త్రీలను, పిల్లలను, పురుషులను అందరినీ బానిసలుగా తీసుకుని వెళ్ళారు. ఆ విధంగా దేవుడు వారిపై శత్రువులను పంపించి బాధ పెట్టాడు. ఎందుకంటే ఆనాటి ఇశ్రాయేలీ ప్రజలు దేవునికి అవిధేయులై బ్రతుకుచున్నందున వారికి శ్రమలు కలిగించాడు. శత్రువులు యెరూషలేముపై దండెత్తి వచ్చిన విధంగా ఏ దేశమునకు కూడా శత్రువులు ఆ విధంగా ముట్టడించలేదు. ఇశ్రాయేలు వారు చేసిన పాపమును బట్టి దేవుడు ఆ దేశమును శత్రువులకు అప్పగించినందున సర్వము కోల్పోయారు. అయినా ఆ కృపగల తండ్రి వారి శేషం మిగిల్చి వారిని మరలా ఒలీవల చెట్టులాగా శాఖోపశాఖలుగా అభివృద్ధి చేశాడు. కానీ ఆనాటి సొదొమ గొమొర్రా పట్టణాల మాదిరిగా నిర్మూలం చేయలేదండి. ఈ మాట యెషయా గ్రంథంలో కూడా వ్రాయబడి ఉంది. ఈ ఆలివ్ చెట్టు కాయలు కూడా ఎంతో అందంగా కనిపిస్తాయండి. అవి పండి ఆ కాయలు ముదిరి పండిన తరువాత నేరేడు పండ్లులాగా ఉంటాయి. ఈ పండ్లు రుచిగా ఏమీ ఉండవు. కానీ పాశ్చాత్య దేశాలలోని వారంతా ఈ ఆలివ్ కాయలను ఆకుకూరలు, కూరగాయలతో చేసిన సలాడ్లో కలుపుకొని ఎంతో ఇష్టంగా తింటారు. ఇశ్రాయేలు ప్రజలైతే ఈ కాయలను కూరగా కూడా చేసుకుంటారు. ఈ పండ్లు ఎంతో ఆరోగ్యకరమైనవి. ఈ పండ్లు కొంచెం వగరగా, కొంచెం చేదుగా ఉంటాయి. అయినా వీటిని చాలా ఇష్టంగా తింటారు. ఈ చెట్టు పుట్టుక మొదటిగా ఇస్రాయేల్ దేశంలో కానీ ఇస్రాయేల్ దేశము కానీ ఇప్పుడు ప్రపంచమంతటిలో కూడా ఈ చెట్లు నాటుకుంటున్నారు. కానీ ఈ చెట్టుకు సరిపోయిన వాతావరణము, భూమి ఇస్రాయేల్ ఇస్రాయేల్ దేశంలోనే దీని పుట్టుక. ఈ భూమి మీద పండిన ఆలివ్ పండ్లకు ఆలివ్ నూనె ఆలివ్ నూనెకు కూడా చాలా ఖరీదు ఉంటుంది. ఇస్రాయేల్ దేశమందు దొరికే ఆలివ్ నూనె ఎంతో శ్రేష్టమైనది. ఈ ఆలివ్ ఆయిల్లో ఖనిజ లవణాలు, విటమిన్స్ పుష్టిగా ఉంటాయి కనుక ఈ నూనె మనిషికి అనారోగ్యం కలిగనీయకుండా లివర్ను, పెద్ద పేగులను కాపాడుతూ హార్ట్ అటాక్ రాకుండా చేస్తుంది. ఈ ఆలివ్ నూనెలో ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయని సైంటిస్టులు కూడా కనుగొన్నారు. ఈ నూనె మనిషికి జ్ఞానమును పెంపొందింపజేస్తుంది, ఆయుష్ పరిమాణాన్ని కూడా పెంచుతుంది. అందుకే ఇస్రాయేల్ దేశం వారు ఈ నూనెను వాడతారు కనుక వారు చాలా ఆరోగ్యంగా ఉంటారు. మన ఆయుష్ సగటున అరవై సంవత్సరాలైతే ఇస్రాయేల్ దేశంలోని వారి ఆయుష్ పరిమాణము సగటున ఎనభై సంవత్సరాలు. ఈ నూనె వాడకం వలన జ్ఞానము కలుగుతుంది కనుక ఇస్రాయేల్ దేశంలో ఎక్కువ మంది శాస్త్రవేత్తలు ఉంటారండి. ఈ ఆయిల్ ఖరీదు చాలా ఎక్కువ. మనం అన్నంలో నెయ్యి వేసుకున్న విధంగా వారు ప్రతి దానిలో ఆలివ్ నూనె వేసుకుని తింటారు. ఈ నూనె వాడకం వలన ఆరోగ్యంతో పాటు చర్మ సౌందర్యం కలిగి చాలా అందంగా కనిపిస్తారు. మన ముఖానికి, నెత్తికి కొబ్బరి నూనె వాడినట్లుగా ఇస్రాయేల్ వారు ఆలివ్ ఆయిల్ వాడతారు. నన్ను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండబోదు అని ప్రభు చెప్పిన విధంగా ఇక్కడ ఈ ఒలివ చెట్టు కూడా ఉంది. ఈ ఒలివ చెట్టు తనను ఆశ్రయించు వారికి ఏ మేలు తక్కువ చేయదు. కానీ ఒలివ చెట్టు దానిని ప్రేమించకుండా దానిని నష్టపరచాలని అనుకునే వారికి కష్టము కలిగిస్తుంది. ఎలాగంటే ఆ చెట్టు ఆకులు తినాలని ఆ చెట్టుకు ఏ చీడ పురుగులు చేరినా ఆ పురుగులన్నీ కూడా వెంటనే నశించిపోతాయి. ఎందుకంటే ఒలీవ ఆకులు చేదుగా ఉంటాయి కనుక ఆ చేదు ఆ పురుగులకు తగిలిన వెంటనే ఆ పురుగు మరణిస్తుంది. అందుకే ఆ చెట్టుకు కానీ ఆ చెట్టు దరిదాపులకు కానీ ఏ పురుగులు చేరవు. అలాగా పెద్ద పురుగులైనా, చిన్న చీడ పురుగులైనా, విషపు పురుగులైనా, గొంగళి గాజుల పురుగులైనా, ఆ చెట్టు ఆకులను తినే ఏ పురుగైనా సరే ఆ చెట్టు దగ్గరకు వస్తే మరణిస్తాయి కనుక ఏ పురుగు కూడా ఒలీవ చెట్టు చెంతకు దరి చేరదు. అయితే ఆ చెట్టును ఆశ్రయించిన వారికి ఎంతో మేలు చేస్తుంది. ఎలాగంటే మంచు కాలంలో ఇశ్రాయేలు దేశంలోని గొర్రెల కాపరులు వారి మందలను మేపిన తరువాత ఆ కాపరులు ఆ మందలను ఒలీవ చెట్ల కింద ఆ గొర్రెల మందలను సేద తీర్చడానికి ఆ చెట్ల కింద విశ్రమింపచేస్తారు. ఎందుకంటే ఆ చెట్ల క్రింద ఎలాంటి క్రిమి కీటకాలు ఉండవు అని ఆ చెట్ల క్రింద పండబెడతారు. అయితే ఆ మంచు కాలంలో ఆ చెట్లు ఆకుల నుండి రాలే నీటి బిందువులు ఆ గొర్రెల మందలపై పడటం వలన ఆ గొర్రెల బొచ్చులో ఉండే పురుగులు కూడా ఆ చేదుకి నశించిపోతాయి. ఆ విధంగా ఈ ఒలివ చెట్టు తన ఆకుల ద్వారా పడిన మంచునీటి బిందువుల ద్వారా గొర్రెలకు ఎంతో ఉపయోగం కలిగిస్తుంది. ఆకుల నుండి రాలే మంచు బిందువులు చేదుగా ఉంటాయి కనుక గొర్రెల బొచ్చులో సహజంగా ఉండే క్రిములు ఆ చేదు నీరు తగలగానే నశించిపోతాయి. ఈ విధంగా ఈ ఆలివ్ చెట్టు పరలోకమందు దేవుని సన్నిధిలో సేవ చేస్తుంది. దాని దగ్గరకు ఆశ్రయంగా వచ్చిన వారికి వైద్యపరంగా సేవ చేసి ఆదరణ కలిగిస్తుంది. ఆ ఈ చెట్టు నుండి వచ్చే గాలులు కూడా ఎన్నో ఔషధాలు మిళితమై ఉంటాయి కనుక జనులు ఆ చెట్టు నీడన ఎక్కువగా విశ్రమిస్తారు. దావీదు గారు స్తుతించిన విధంగా మనం కూడా దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టులాగా నాటబడిన వారమై ఫలించి అభివృద్ధి పొందుకొని ఒలీవ చెట్టులాగా దేవుని అభిషేకమును, ఆశీర్వాదమును, నిత్య జీవమును పొందుకుందామండి. ఈ లోకరీత్యా సహజంగా ఏ చెట్టు క్రింద ఆ గింజలు రా రాలటం వలన మొక్కలు వస్తాయి. కానీ ఒలీవ చెట్టు క్రింద మాత్రము ఒక్క ఒలీవ మొక్క కూడా పుట్టదండి. ఈ ఒలీవ మొక్కలను వేరుగా ప్రత్యేకంగా పెంచుతారు. అలాంటి మొక్కను తెచ్చి నాటినప్పుడు ఈ ఒలీవల మొక్క చాలా నెమ్మదిగా పెరుగుతుంది. పెరిగిన తరువాత ఇంకా ఆ చెట్టు కాపు వచ్చినప్పుడు కాయలు కాస్తూనే ఉంటుంది. ఇస్రాయేల్ దేశము దీని పుట్టినిల్లు కనుక ఆ దేశమంతటా ఒలివల చెట్లు ఉంటాయి. అలాగే ప్రతి ఇంటికి ఒకటి నుండి రెండు మూడు చెట్లు తప్పక ఉంటాయి. ఈ చెట్టు అంటే ఇస్రాయేల్ వారికి ఎంతో అభిమానం కనుక ఈ చెట్టును వారు ఎంతో ప్రేమతో పెంచుకుంటారు. దేవుడు ఇస్రాయేల్ వారి జనాంగమును ఒలివ చెట్లతో పోల్చాడు కనుక ఆ చెట్టు అంటే వారికి అంత అభిమానం. ఆనాటి ఇస్రాయేల్ ప్రజలు మీకు అవిధేయులై నశించిపోతున్నప్పుడు నువ్వు ప్రేమగల తండ్రివి కనుక నీ సొత్తైన ఇస్రాయేల్ ప్రజలను మరలా లేవనెత్తి ఒలీవల చెట్టులాగా అభివృద్ధిపరిచిన విధంగా నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా లేవనెత్తి ఇశ్రాయేల్ ప్రజల మాదిరిగా లేవనెత్తి ఒలీవల చెట్టులాగా శాఖోపశాఖలుగా మమ్మల్ని అభివృద్ధిపరచండి దేవా. ఈ జీవము గల మాటలను వినిన వారిని దేవుడు ఒలీవల చెట్టులాగా వృద్ధి పొందించాలని, వారి పిల్లలను ఒలీవ మొక్కల వలె పచ్చగా ఉండే విధంగా ఆశీర్వదించాలని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుతున్నానండి. యేసయ్య నామములో దాగి ఉన్న ఆశీర్వాదాలు వినేవారిపై, మా అందరి కుటుంబాలపై ప్రోక్షించాలని ఆ దేవుని వేడుకుంటున్నాను. ఆశీర్వాదములు గల ఈ సత్యవాక్కులు వింటున్న వారికి అందరికీ నా వందనాలండి. ఈ మాటలు వినండి, వినిపించండి, ఆశీర్వాదం పొందండి. God bless you all. అందరికీ వందనాలండి.